ఎన్టీఆర్ ఇంటికి వచ్చిందట అత్త పురంధరేశ్వరి. ఏం మాట్లాడిందో తెలిస్తే షాక్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చినటువంటి పురంధరేశ్వరి ఎంతగానో షాక్ అయిందట. జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో పురంధరేశ్వరి అసలు ఏం చెప్పబోతుందని, మరి ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ఎంతో స్ట్రెస్ఫుల్గా ఇంటి నుంచి వస్తే ఒక చిన్న చిట్టిపాటి స్మైల్, అంత శరీరం నుంచి ఇంత చిన్న స్మైల్ అంటే అది ఎంతో రాదనుకోండి. కాకపోతే ఇప్పుడున్నటువంటి విషయంలో అయితే ఎలాగైనా సరే భారీగా అయితే సక్సెస్ సాధించడానికి జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చిందట పురంధరేశ్వరి. పురంధరేశ్వరి గురించి తెలిసిందే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పురంధ పురంధరేశ్వరికి సంబంధించి చాలా కీలకమైనటువంటి పరిణామాలు తీసుకుంటోంది. మరి ఈ కీలకమైన పరిణామాల్లో తనకి నచ్చినవే ఉంటాయి, నచ్చనివి అంటూ ఉండదు. ఏపీకి సంబంధించిన విషయాల్లో ఎంతో సెన్సేషనల్గా మారుతుంది. అలాగే అభిమానుల్లోకి వెళ్ళి ఇంకా మరిన్ని తెలుసుకోండి అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా అయితే పురంధరేశ్వరి వచ్చి తెలుగుదేశం పార్టీలోకి జూనియర్ ఎన్టీఆర్ని ఇన్వైట్ చేయడానికే వచ్చిందని చెప్తున్నారు. అవును, జూనియర్ ఎన్టీఆర్ని ఇన్వైట్ చేయడానికే వచ్చింది. ఖచ్చితంగా ఎన్టీఆర్ వస్తే ప్రేక్షకులకి ఏదో తెలియనటువంటి ఒక మంచి ఎగ్జైట్మెంట్ ఉంటుందనేది సమాచారం. కాబట్టి ఈ నేపథ్యంలో మరి వీళ్ళకి సంబంధించిన పలు విషయాలు సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ని కన్విన్స్ చేసి మొత్తానికి తెలుగుదేశం పార్టీలోకి అధికారికంగా రప్పించి తెలుగుదేశం పార్టీ విజయాన్ని చూసి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అంటూ ఈ విషయాల గురించి మరి తారక్కి చెప్పారట పురంధరేశ్వరి.